వనదేవతలైన సమ్మక్క సారలమ్మ జాతర సమీపిస్తుండడంతో భక్తులతో బెల్లం దుకాణాలు కిటకిటలాడుతున్నాయి సమ్మక్క సారలమ్మ వనదేవతలకు భక్తులు బెల్లాన్ని బంగారంగా పిలుచుకుంటూ భక్తితో సమర్పించుకుంటారు తమ కోరికలు నెరవేర్చితే నిలువెత్తు బెల్లాన్ని ఇస్తాం తల్లి అంటూ మొక్కుకొని తీరిన వెంటనే నిలువెత్తు బెల్లం అమ్మవరకు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు వనదేవతలను దర్శించుకుంటే కోరిన కోరికలు తీరుతాయని భక్తులు ప్రగాఢ విశ్వాసం అందులో నిల్వెత్తు బంగారం సమర్పించుకుంటే సకల శుభాలు జరుగుతాయన్నది వారి నమ్మకం భక్తులు కోరిన కోరికలు తీరిన వేళ తల్లులకు నిల్వెత్తు బంగారం సమర్పించుకునేందుకు జమ్మిగుంటలో బెల్లం దుకాణాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి తామెత్తు బెల్లం బంగారం తూకం వేటుకుంటున్నారు ఇక గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం బెల్లంతో పాటు చక్కెరను సరి సమానంగా తూకం వేసుకుంటున్నారని వ్యాపారస్తులు చెప్తున్నారు బెల్లం తక్కువ తీసుకుంటున్నారు పర్లేదు బాగానే ఉంది మామూలుగా బాగా అది కాదు నార్మల్ నార్మల్ ఉంది అంటే ముందు నుంచి వెళ్ళే అంటే చాలా తక్కువ ఉంది ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మామూలుగా అయితే మా దగ్గర పోయిన సంవత్సరం ఇప్పటికీ సగం సగం తక్కువ చక్కెర నలభై రూపాయలు నలభై తెలుస్తుంది మరి ఎంతగా అయితే ఒక బెల్లం ముందే తీసుకుంటారు ఒక చక్కెర బస్తాను పాట మా గ్రామ్మ పాటల్లో పెళ్ళి ఆ సమ్మక్క సమ్మక్క సారకకు మొక్కుకున్న ఎత్తు బంగారం కోసం చంపుకుంటే కష్టం మా బాబు ఎత్తు నా ఎత్తు మా మొక్కుకుంది కాబట్టి మొగుల పెళ్ళి సమ్మక్క సారక జాతరకు ఆ ఎత్తు బంగారం ఇవ్వాలని చూసుకున్నది కాబట్టి బంగారం తీసుకెళ్ళి చక్కెర చక్కెర అతి సగం ఇది సగం బెల్లం బంగారం ఎక్కువ ఉపయోగపడుతుంది కదా అని అందరికి ఓడి నింపడానికి చక్కెర బెల్లం రెండు చేస్తారు బంగారు బెల్లమే కానీ ఈసారి ఎప్పుడైనా ఇక చాలా మంది చక్కెర మొక్కుకుంటారు మొక్కుకున్న తీరే మొక్కుకుంటారు చక్కెర కూడా వేరే వేరే జాతాలకు కూడా చక్కెర మొక్కుంటారు ఐదు ఐదు పిల్లలకి